పేదల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని నిజామాబాద్ గ్రామీణ ఎమ్మెల్యే భూపతి రెడ్డి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా డిచ్పల్లిలో అర్హులైన పేదలకు రేషన్ కార్డులు పంపిణీ చేశారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం కేంద్రంలో కేఎన్ఆర్ గార్డెన్లో నూతన రేషన్ కార్డులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి పంపిణీ చేశారు. ఆయనతో పాటు అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్, మాజీ market committee chairman Nagesh Reddy, R D O Rajendra Kumar, M R O Satish Reddy, R I Santosh తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి మాట్లాడుతూ రేషన్ కార్డుల నిరంతర ప్రక్రియ అని, రాని వారు ఆందోళన చెందే అవసరం లేదన్నారు. గత పది ఏళ్లలో భారత ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు అని పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో కోట్లు దండుకున్న కేసీఆర్ కుటుంబం రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్న అభివృద్ధిని చూడలేక విమర్శలు చేయడం తగదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉందని తెలిపారు. రేషన్ కార్డు ఇవ్వడంతో నిరుపేద కళ్లలో ఆనందం చూస్తున్నామన్నారు.
కార్యక్రమంలో రూరల్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొలసాని శ్రీనివాస్, మండల అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్, మాజీ ఎంపీపీ పెద్దోళ్ల నర్సయ్య, కంచెట్టి గంగాధర్, నరేందర్ రెడ్డి, ధర్మగౌడ్, గొట్టిపాటి వాసు, వ్యాస రాజేశ్వర్, శేఖర్ గౌడ్, తారాచంద్ నాయక్, పిఎస్ఎస్ చైర్మన్ రామచంద్ర గౌడ్, అంతిరెడ్డి మోహన్ రెడ్డి, బూసా సుదర్శన్, దండుగుల సాయిలు, మండల రేషన్ డీలర్లు, లబ్ధిదారులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేసిన మన యొక్క రూరల్ శాసన మార్చిలో అప్రూవ్ అయిన కార్డ్స్ మరియు సెకండ్ ఫేజ్ లో మరియు అన్ని గ్రామాల నుంచి వచ్చిన స్థానిక నాయకులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. పత్రికా సోదరులకు కూడా. కార్యక్రమాన్ని ఉద్దేశించి స్థానిక నాయకులు శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
కార్యక్రమాన్ని రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి విచ్చేయడం చాలా సంతోషకరం. అలాగే మహిళా సోదరుమణులు, కాంగ్రెస్ కార్యకర్త నాయకులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. చాలా సంతోషకరం సార్. టిఆర్ఎస్ గవర్నమెంట్ ఏ ఒక్క కార్డు కూడా ఏ ఒక్క మహిళలకు ఒక్క కార్డు కూడా ఇచ్చి
అక్కడ కలెక్ట్ చేసుకోవాలండి.
నీలం ఉమా,
అమృతాపూర్,
పీక సంధ్య,
నెక్స్ట్ కమలాపూర్.
రండమ్మ.
పిలిచిన డీలర్ రైట్ సార్, రైట్ దిగండి. కమలాపూర్ వాళ్ళు రండి. గంగా నరసవ్వ, నెక్స్ట్ బర్నీపూర్ నర్సవ్వ.
అక్షత మీ భార్యనా? మీకు ఇంతకుముందు రేషన్ కార్డు ఉంటేనా? ఉండే. ఇప్పుడు ఓలా ఆడైంది ఇంట్లో చిన్న బాబుదా? ఎంత వయసు ఎంత? బాబా. ఇంతకుముందు ఇలా కుటుంబ సభ్యుల్లో వీళ్ళ కొడుకుది లేకుండా వీళ్ళ బాబుది ఇప్పుడు యాడ్ అయింది ఇంట్లో. ఈ రేషన్ కార్డు అన్నది అడిషన్స్ అనేది డిలీషన్స్ అనేది ఒకటి అంటే అది కాకుండా ఇంకోటి ముఖ్యంగా ఇప్పుడు పత్రికా విలేకరులకు ఈ బియ్యం కూడా తీసుకోవచ్చు. అదే మీ కుటుంబం లేకుండా నాకు రేషన్ కార్డు ఈ అమ్మకు నలుగురు సభ్యులు, కుటుంబ సభ్యులు. ఇంతకుముందు రేషన్ కార్డు లేకుండే, ఇప్పుడు సంతోషమా? రేషన్ కార్డు సమయం ఏ విలేజ్ వాళ్ళు ఉంటే ఆ విలేజ్ వెళ్ళాలండి.
అఖిల.
ఎన్నో కేటీఆర్ గారు అన్నారు, నా కొడుకు తింటే కేసీఆర్ గారు నా మనమడు తిన్నట్టు బియ్యమే మీకు తినిపిస్తా అన్నాడు. కానీ అది ఎక్కడో చెత్తబుట్టలో వేసినట్టు అయిపోయింది. ఈ యొక్క కార్యక్రమాన్ని కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ఎవ్వరు కూడా ఆధారపడద్దు. ఇది ఒక కార్యక్రమం, నిరంతర కార్యక్రమం, ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. రాలేదని బాధపడాల్సిన అవసరం లేదు. దయచేసి గమనించాలా, మహిళా సోదరులు ఎవరికైనా ఎప్పుడైనా తీసేసుకునే అవకాశం ఉంది, కార్డ్స్ పెట్టుకునే అవకాశం ఉంది. అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కాలాతీతమైంది, లేట్ అయింది ప్రోగ్రామ్.
కాంగ్రెస్ ప్రభుత్వము చేపట్ట పంపిణీ కార్యక్రమానికి మన పెద్దలు, మన రూరల్ శాసనసభ్యులైన రేగులపల్లి భూపతి రెడ్డి గారికి మరియు ఈ యొక్క కార్యక్రమానికి కమిటీ చైర్మన్ అయిన నాగేష్ రెడ్డి గారికి మరియు డిసిఎంఎస్ మాజీ చైర్మన్ అయిన తారాచంద్ గారికి మరియు వ్యక్తికి కూడా ఒక కుటుంబంకు కూడా రేషన్ కార్డు ఇవ్వని ఘనత ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నదో అది మొత్తం మూర్ఖత్వంతోనే రాష్ట్రంలో ఏ పేదవారికి కూడా రేషన్ కార్డు ఇవ్వకుంటే మా యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి మాటను నిలుపుకొని మన యొక్క రాష్ట్రంలో ఏ కుటుంబంకు కానీ రేషన్ కార్డు లేదో వారందరికీ రేషన్ కార్డు పంపించిన ఘనత ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ప్రమాణ స్వీకారం చేసినాడే పది లక్షలు పెంచిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వందే. ఈ రోజు మా అక్క చెల్లె బిల్లు లేకుండా కూడా మా పేద గృహిణులకు ఇలా సదుపాయం కల్పించిన ఘనత. సోదరి సోదరులారా, రాబోయే కాలంలో ఇప్పుడు స్థానిక ఎలక్షన్
గారికి, అదేవిధంగా గౌరవనీయులు నగేష్ రెడ్డి గారికి, శేఖర్ గౌడ్ గారికి, రామచందర్ గౌడ్ గారికి కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎన్నికల వాగ్దానం చేసినటువంటి విధంగా మరి ఎన్నో సంక్షేమ పథకాలు ఒకటొకటిపై మరి నెరవేరుస్తా ఉంది. మరి ఇవాళ ప్రతి ఇంటికి ప్రతి ఇంటి కానీ రైతులు కానీ మరి వేరే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు మరి గమనించి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సార్ ఇప్పుడు ఒకటే కోరుకుంటాం, ఒకటే చెప్తున్నాను, మన కాంగ్రెస్ పార్టీ అంటే కంచుకోట. గత ఇందిరాగాంధీ నుంచి గరీబీ హఠావ్ నినాదంతో గ్రామంలో ఉన్న ప్రతి పేదలందరికీ కూడా ఇందిరాగాంధీ అప్పుడు ఇల్లు ఇవ్వడం జరిగింది. భూమి లేని వారికి ఇల్లు పట్టాలు ఇచ్చి భూమి ఇల్లు కట్టి కట్టించే ఘనత మన కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ ప్రభుత్వం జరుగుతున్నది. అప్పటి నుంచి వరకు ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమం తప్ప మధ్యలో ఉన్న ఏ పార్టీలో వచ్చినా పెద్ద అభివృద్ధి చేయలేదు. ఉందంటే కాంగ్రెస్ పార్టీ పుణ్యమే. గత పద పదిహేను సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు, మన కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఉమ్మడి తెల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనకు మిగులు బడ్జెట్ పద్నాలుగు వేల కోట్లు వచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన రుణం ఎంత ఉందంటే అరవై నాలుగు వేల కోట్లు ఉండే. మనకు మిగులు బడ్జెట్ పద్నాలుగు వేల కోట్లు ఇస్తే తెలంగాణ ఇచ్చిన తర్వాత బంగారు తెలంగాణ కాదు బతుకుదరు తెలంగాణ లెక్క మిగిలిచ్చిపోయిన ఘనత కేసీఆర్ ప్రభుత్వాన్ని. మరి ఆ రోజు మిగులు బడ్జెట్ దాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పులు తెచ్చిండు.
అప్పులు తెచ్చి ఎవరెవరు రుద్దిండు, మనం రుద్దిండు. ఇప్పుడు మనం ఏదైతే వరంగల్లో మన ప్రభుత్వం రాకముందు పెద్దలు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నేతృత్వంలో ఒక వరంగల్ డిక్లేర్ చేసుకున్నాము. మనం కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏమేమి ఇస్తాము, అవి తూచా తప్పకుండా ఇస్తామని చెప్పాను. అంచెలంచెలుగా మీ అందరికీ ఫస్ట్ మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్ల వరకు ప్రతి గ్రామంలో రెండు వందల యూనిట్లకు తెల్లకట్ట అందరికీ కూడా రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇవ్వడం జరుగుతున్నది. ఈ విధంగా రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది ఇరవై రెండు వేల కోట్లతోని. అదేవిధంగా రైతు భరోసా కింద మొన్ననే తొమ్మిది వేల కోట్లు ఇవ్వడం జరిగింది. రైతు బోనస్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ రోజు రేషన్ కార్డు ముఖ్యంగా ఏంటంటే గతంలో దొడ్డు బియ్యం ఇస్తుంది మన గ్రామాలలో. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క దొడ్డు బియ్యం తీసేసి సన్న బియ్యం ఇస్తుండ్రి. మీకు తెలుసు అందరికీ, ఆ దొడ్డు బియ్యం అమ్ముకుంటుండ్రి, తెల్ల బియ్యం కొనుక్కొచ్చుకుంటుంది. ఇవన్నీ సైక్లింగ్ జరుగుతుండే, మళ్ళీ మనకు అదే బియ్యం వస్తుండే. ఇదంతా గ్రహించి రేవంత్ రెడ్డి గారు, పెద్దలు భూపతి రెడ్డి గారు వీరందరూ చర్చించి మనకు సన్న బియ్యం పెట్టాల్సిందే గ్రామస్తులని చెప్పి ప్రభుత్వానికి ఎంత భారమైనా సరే మనం భరించుకుందాం. ఇన్ని అప్పులు చేసిండు కేసీఆర్, అప్పులను దిగమించుకుంటూ మరి ఇటువంటి స్కీములు పెట్టిన ఘనత మన కాంగ్రెస్ పార్టీది. మరి అందుకే ఆరు లక్షల రూపాయలతో శేఖర్ క్లుప్తంగా చెప్పిండ్రు. మరి ఇవన్నీ కూడా తూచా తప్పకుండా ఇస్తుంటే కేటీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ వచ్చి ఏం చేసిందంటారు. కళ్ళు కనబడదు కేసీఆర్, కేటీఆర్కు, కేసీఆర్కు. ఎందుకంటే మీ లెక్క మేము అప్పులు చేసి చేయలేదు, అప్పులు చేసి కమిషన్ అందుకోలేదు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నారు, లక్ష యాభై కోట్లు పెట్టిండు, నీళ్ళలో కుమరించిండు మీ కమిషన్ల కోసం. ఈ రోజు చూస్తున్నారు మన మంచిప్ప ప్రాజెక్టును గతంలో ఎనిమిది వందల కోట్లు పెట్టాం, ఇంకొక మూడు వందల కోట్లు ఉంటే మన రూరల్ నియోజకవర్గం సస్యశ్యామల ప్రాజెక్టు సర్వనాశనం చేసిపోయిండు. పదహారు వందల కోట్లతోని పైపులు ఎక్కడెక్కడ పైపులు పడేసి మీ కమిషన్ల కోసం. ఈ యొక్క ప్రాజెక్టు ఏం చేయాలో మనకు అర్థం కాక పెద్దలు భూపతి రెడ్డి మొన్ననే సీఎం గారు కలిసిండ్రు. ఖచ్చితంగా అది కూడా ప్రాజెక్టు తొందరలో కంప్లీట్ అవుతుంది. మన రైతు మన రూరల్ నియోజకవర్గ రైతాంగానికి ఖచ్చితంగా లక్ష ఎనభై ఎకరాలకు సాగు వచ్చే విధంగా వారు చర్యలు చేపడుతున్నారు. కాబట్టి మీరు రాబోయే రోజుల్లో మరి లోకల్ నియోజకవర్గంలో సర్పంచ్లు కానీ, ఎంపీసీ కానీ, ఎంపీపీ కానీ, జడ్పీసీ కానీ మరి గెలిపించి మన భూపతి రెడ్డి గారి బల బలోపేతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తర్వాత మీరు అప్లై చేసుకుంటే రాదు అన్నది కాదు. కంటిన్యూగా మీ ఇంట్లో ఒక పెళ్ళయింది, మీ కోడలి పిల్ల వచ్చింది అనుకోని ఆమె కూడా పేరు యాడ్ చేసుకోవచ్చు మనం. ఎవరైనా మనిషి మరి అకాల మరణం చెందితే ఆయన పేరు డిలీట్ చేసుకోవచ్చు. కొత్త కుటుంబాలు ఏర్పడితే వాళ్ళకి మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి వీలు ఉంటుంది నామ్స్ ప్రకారం. అయితే వాళ్ళు మనకు దగ్గర దగ్గర మన మండలంలోనే కొత్తగా మూడు వేల రెండు వందల పైచిలకు న్యూ మెంబర్స్ మన యూనిట్ను యాడ్ చేసుకుంటా ఉన్నాం. ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు అందరు కూడా తెలుసు, రేషన్ కార్డు అన్నదే ప్రామాణికం, ఒక సన్న బియ్యానికే కాదు. ఇవాళ ఏ సంక్షేమ పథకమైనా కానీ మీకు ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, లేకుంటే ఇంకా ఇందిరా ఇండ్లు కావచ్చు, అదేవిధంగా ఇంకా రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్లే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీకు ఆరోగ్యశ్రీ పథకం కానుండి అన్నీ కూడా అన్ని సంక్షేమ పథకాలకు వారు మనమడు ఏం బియ్యం తింటాడో మరి పేదోడి మనమడు కూడా అదే బియ్యం తినాలా, స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా అదే బియ్యం తినాలని మాట్లాడిండ్రు. కానీ పది సంవత్సరాలు ఎక్కడ కూడా సన్న బియ్యం ఇచ్చిన దాఖలాలు లేవు.
ఒక కొత్తగా రేషన్ కార్డు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం మరి ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఇవాళ మనము రేషన్ కార్డులు ఇవ్వడమే కాదు, మనం సన్న బియ్యం కూడా ప్రతి ఇంటికి ఇస్తున్నాం. ఒక్కొక్క వ్యక్తికి ఆరు కిలోల చొప్పున ఎంతమంది అని ఉండని ఒక కుటుంబంలో పది మంది ఉంటే అరవై కిలోలు, ఇద్దరు ఉంటే పన్నెండు కిలోలు, ఆరుగురు ఉంటే ముప్పై కిలోలు, ఇట్లా యూనిట్ వారీగా మరి ఆరు కిలోల బియ్యం మనము రైతులకు బోనస్ ఇచ్చి పంట పండించి మరి ఆ బియ్యాన్ని మనం ఇలా పేదవానికి అందిస్తూ ఉన్నాం. పేదవానికి ఒక కళ ఉండే సన్న బియ్యం తినాలి, మా పిల్లలు కూడా మేము కూడా సన్న బియ్యం తినాలి, మరి మూడు పూటలు పెరగనంత సన్న బియ్యంతో తినాల, కడుపు నిండా భోజనం చేయాలనే ఆలోచన పేదవాడికి ఉన్నప్పుడు ఆ కళ నిజం చేయడానికి ఇవాళ ప్రభుత్వం ఎంతైనా ఖర్చు కానీ మనం సన్న బియ్యం ఇవ్వడం వల్ల దగ్గర దగ్గర మూడు వేల కోట్ల అడిషనల్గా మనకు బర్డెన్ అవుతా ఉంది ప్రభుత్వానికి. కానీ డబ్బులు ప్రాబ్లం లేదు. ముఖ్యమంత్రి గారు డబ్బు గురించి చూడకుండా ఒక్కొక్క కిలోకు యాభై రెండు రూపాయలు పెట్టి మనం కొని పేదవానికి సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ఇలా ఇవాళ కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకు కూడా సన్న బియ్యం అందరు కూడా వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అన్నది మనం గతంలో మేము ఎలక్షన్ కంటే ముందు కూడా ఊళ్ళలో పోతే ఏ ఊళ్ళో చూసినా కానీ ఇందిరమ్మ ఇండ్లే ఉండే. ఆ రోజు మేము అడిగినాం ఎలక్షన్లలో, మీరు ఎక్కడన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఉంటే మీరు ఓట్లు అడగండి, ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఉంటే మేము ఓట్లు అడుగుతామని చెప్పడం జరిగింది. ఆ ఛాలెంజ్ని వాళ్ళు స్వీకరించలే. ఇవాళ అదృష్టవశాత్తు మీరందరూ దీవించారు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాళ్ళ ప్రతి గ్రామానికి ఇలా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మనం ఇప్పుడు ఈ సంవత్సరం లోపలనే మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ చేసుకొని మొట్టమొదటిగా జాగా ఉండి ఇండ్లు లేని వాళ్ళకు, అత్యంత పేదరికంలో ఉన్న వాళ్ళకు మనము గ్రామానికి ఇరవై ముప్పై ఇట్లా అలాట్ చేసుకుంటూ పోయినాం. ఇవాళ అన్ని గ్రామాలలో మూడు వేల ఐదు వందల ఇండ్లు మనం కట్టడం మొదలైంది, గ్రౌండింగ్ అయింది. మీకు అందరు కూడా తెలుసు, ఇక్కడ ఎవరు బ్రోకర్స్ లేరు, ఎవరు మీడియేటర్స్ లేరు. మీకు బిల్లు డైరెక్ట్ మీ అకౌంట్లోనే మీరు ఇల్లు ఎట్లయితే ఇల్లు కడతారో ఇల్లు కట్టుకున్న తర్వాత పునాదుల లెవెల్లో కట్టినప్పుడు ఒక లక్ష రూపాయలు, అదేవిధంగా గోడలు కట్టుకుంటే ఇంకొక లక్ష రూపాయలు, స్లాబ్ వేసుకుంటే రెండు లక్షల రూపాయలు, అదేవిధంగా మొత్తం ఇంకా మరి ఫ్లోరింగ్ చేసుకుని కలర్ వేసుకుంటే ఇంకొక లక్ష రూపాయలు, ఐదు లక్షల రూపాయలు మీకు నాలుగు వందల నుండి ఆరు వందల ఎస్ఎఫ్టీ ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చినాం. ఇవాళ మీరు చూడండి, ఏ గ్రామంలో అయినా చూడండి, డైరెక్ట్ మీకు మీడియేటర్ లేకుండా ఏ ప్రాబ్లం లేకుండా ఎక్కడ కూడా మీరు ఆఫీసులో చుట్టూ తిరగకుండా మీ డైరెక్ట్లో మీ అకౌంట్లకు డబ్బులు పడతా ఉన్నాయి ఇందిరమ్మ ఇండ్లు. ఇక్కడ ఎక్కడ కూడా ఎక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారా? ఏ ఒక్క రాష్ట్రంలో రైతులకు బోనస్ ఇస్తా ఉన్నారా? ఏ ఒక్క రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా ఉన్నారా? ఎక్కడైనా ఎస్సీ కేటగిరేషన్ అయిందా? కాలే. ఇది అమలు అవుతా ఉంది కాబట్టి దీనికి మాటలు చెప్పి మభ్యపెట్టి మరి ఓట్లు అడుక్కునే పరిస్థితిలో ఉన్నారు. మనమేమో చేసి చూపిస్తా ఉన్నాము. ప్రియాంకా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. ధన్యవాదాలు.
అంటే
అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఎన్నికల కంటే ముందు వాగ్దానం చేసిన సందర్భంగా మరి ప్రతి పేదవానికి అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి గతంలో పది సంవత్సరాలు ఏ ఒక్క కొత్తగా రేషన్ కార్డు ఇచ్చినా దాఖలాలు లేవు. ఎవరైనా మరణించినా కానీ వాళ్ళను రిమూవల్ కానీ, మరి ఎవరైనా కొత్తగా జన్మించినా లేకుంటే పెళ్ళై అత్తగారింటికి పోయినా కానీ వాళ్ళని అడిషన్ చేసుకునే ఛాన్స్ లేకుండే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మరి కొత్తగా ఇప్పుడు ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇవాళ నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో డిచ్పల్లి మండలంలో రేషన్ కార్డుల పంపిణీ జరిగింది. మరి ఈ సందర్భంగా రెండు అంటే ఒకటి కొత్త లేని రేషన్ కార్డులు లేని వాళ్లకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడము, తర్వాత అడిషన్స్ డిలీషన్స్ కూడా చేయడం జరిగింది. ఇది నేను ముఖ్యంగా ప్రజలకు తెలియజేయండి ఏంటంటే ఇది నిరంతర ప్రక్రియ, కంటిన్యూగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళందరూ కూడా అర్హులైతే అందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తాం. ఈ రేషన్ కార్డుల యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది డిజిటల్ కార్డులు ఇవి. సో మీరు ఎక్కడైనా కానీ మీ రేషన్ కార్డు ఉన్నటువంటి ఏరియాలనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా మీరు బియ్యం తీసుకోవచ్చు. తర్వాత దీని ద్వారా మిగతా సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ రేషన్ కార్డు ఆధారంగానే ప్రామాణికంగానే ఇస్తారు. కాబట్టి ఈ రేషన్ కార్డు అనేది చాలా ముఖ్యం. మరీ ముఖ్యంగా ఇప్పుడు పేదోళ్ళు కలగన్నటువంటి సన్న బియ్యము ఒక్కొక్క వ్యక్తికి ఆరు కిలోల చొప్పున మనం ఏదైతే ప్రభుత్వం ఇస్తూ ఉందో ఈ రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒక్కొక్క యూనిట్కు ఆరు కిలోల చొప్పున నెలకు ఇస్తూ ఉన్నాం. ఇది ఒక చరిత్రాత్మకమైంది. ఇది దేశంలో ఎక్కడ కూడా అమలైతలేదు ఈ సన్న బియ్యం డిస్ట్రిబ్యూషన్ కానీ. మరి డిజిటలైజేషను అంటే రేషన్ కార్డు ఎక్కడ ఉంటే అక్కడనే బియ్యం తీసుకోవాల్సి వస్తుండే, ఇప్పుడు అట్లా లేకుండా ఎక్కడన్నా తీసుకోవచ్చు. మళ్ళీ అడిషన్స్ డిలీషన్స్కి అవకాశం కూడా ఉంది. కాబట్టి దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలా, ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది ఈ సేవలు అని చెప్పి నేను మరి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం తీసుకున్నది. ఎంత ఖర్చైనా పర్వాలేదు, ప్రతి పేదవానికి నెలకు ఆరు కిలోలు చొప్పున మరి యాభై రెండు రూపాయలు పెట్టి పెట్టి బియ్యం పంచుతూ ఉన్నాం. ఇది మరి తప్పకుండా ప్రజలు హర్షిస్తూ ఉన్నారు. వాళ్ళ జూన్ సెవెంత్ వరకు అప్లై చేసుకునే అన్ని కూడా క్లియర్ చేసిర్రు. ఎందుకంటే వాళ్ళు అర్హులా కారా దాని మీద ఎంక్వైరీ అవుతుంది, అంతా ఉన్న తర్వాత మనం డిజిటలైజ్ చేస్తారు దాన్ని. సో ఇక్కడ ఎవరిని కూడా ముఖ్యంగా ఇంకో విషయం, మంచి ప్రశ్న అడిగారు మీరు, ఎవరు కూడా మీడియేటర్స్ లేరు. దా దయచేసి మీరు ఎవరికి కూడా ఒక రూపాయి కూడా ఇచ్చే అవసరం లేదు మీ సేవలు కానీ ఇంకెక్కడ కానీ, అర్థమైందా? తర్వాత ఇందిర ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా, మరి ఇందిరమ్మ ఇండ్లు ఇలా మూడు వేల ఐదు వందల ఇండ్లు మన నియోజకవర్గంలో గ్రౌండ్ అయినాయి. వాళ్ళకు చాలా జాగాలలో మొదటి బిల్లు పడ్డది, కొంతమందికి రెండో బిల్లు పడ్డది, కొంతమందికి మూడో బిల్లు కూడా పడ్డది. ఇప్పుడు తప్పకుండా వాళ్ళు దీంట్లో కూడా ఎవరు కూడా మీడియేటర్ లేరు. మీరు డైరెక్ట్ దీని గ్రీన్ ఛానల్ ద్వారా మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మీరు ఎవరి ద్వారా కూడా మీడియేటర్ ద్వారా మీరు బిల్లు కొరకు కానీ ఇంకా దేని కొరకు కానీ తిరిగే అవసరం లేదు. మళ్ళీ ఈ సందర్భంగా ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లే కాదు, మన నియోజకవర్గంలో ఇరవై రెండు వేల ఇండ్లు అవసరం ఉంది. అది మొత్తం కూడా రాబోయే మూడున్నర సంవత్సరాల్లో కట్టించి తీరుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.